చక్కెరకేళి అరటికాయలు అయితేనే బనానా జ్యూస్కి అంటే జ్యూస్ పాయింట్లో చేసినట్టు మనకు టేస్ట్గా ఉంటుంది. నార్మల్ నార్మల్గా ఉండే అయితే మాత్రం అస్సలు బాగోవు. అవి తినడానికే బాగుంటాయి కానీ జ్యూస్కి అయితే అస్సలు బాగోవు. సో అందుకే ఎవరైనా తెలియని వాళ్ళు ఒకవేళ వీడియో చూస్తే తెలుసుకుంటారని చెప్పి చిన్న వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్నీ ఒకసారి చూసి నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ చెప్తున్నా.